రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రామారావు, మీరు చూస్తున్నారు telugu rythu vvr channel. మనం ఇప్పుడు శ్రీను గారితో వారి మిరప తోటలో ఉన్నామండి. వీరు గత 20 సంవత్సరాలుగా మిరప సాగులో కొనసాగుతున్నారు. వీరు కొత్తగా ఈ సంవత్సరం natural ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రమే ప్రయత్నం చేసి మిరప సాగులో కొనసాగుతున్నారు. ఈ సంవత్సరం చాలామంది మిరప సాగులో డ్రాప్ కావడం జరిగింది. ఎందుకంటే మార్కెట్లో మిర్చి రేటు లేకపోవడం వల్ల రైతులు చాలామంది మిర్చి ఫార్మింగ్లో లేకుండా పక్కకి వెళ్ళి వేరే పంటలు వేసుకోవడం జరిగింది. అలాంటి పరిస్థితిలో కూడా ధైర్యం చేసి ఎట్టి పరిస్థితిలో మిర్చి పండించాలనే ఆసక్తితో శ్రీను గారు వారికి ఉన్న ఎకరన్నర తోటలో పచ్చిమిర్చి, తేజ రకాలు మొత్తం ఎకరన్నర విస్తీర్ణంలో మిరప సాగు చేయడం జరుగుతుందండి. ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడుకొని వీరికి ఎలాంటి తెగుళ్ళు నివారణ జరిగింది, ఎలాంటి ఉపయోగాలు జరిగాయి, వీరు ఈ మందులు వాడుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలను పొందారనే విషయాలన్నింటినీ శ్రీను గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు ఈ మిర్చి సాగులో మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు సార్?
నమస్తే అండి. 20 సంవత్సరాలండి.
20 సంవత్సరాల నుంచి మిర్చి చేస్తూనే ఉన్నారు.
చేస్తూనే ఉన్నాం. మా నాన్నగారు కాంచి మళ్ళీ నేను చేస్తూనే ఉన్నాం తోట. ప్రతి ఒక్క సంవత్సరం వేస్తాను. నేడు మా ఊళ్ళో ఒక 50-60 మంది రైతులు వేశారు. అంతా బాగలేదు, కెమికల్ కొట్టి అంతా ఆగమాగమై అందరూ జాలిచ్చుకున్నారు. ఈ సంవత్సరం ముగ్గురమే వేసినాం రైతులు. ఎకరం తోట పండు తోట వేసా, ఒక అర ఎకరం పచ్చిమిర్చి పెట్టా. ఇక అట్లా మా బావగారు ఊరు మల్కాపురం పోతే ఆడ కెమికల్ కొట్టుకుని ఈ కొట్టి చూశారు. తోట ఇట్లా సంగతి బావ, ఇట్లా బొబ్బాయి ముడత ఇవన్నీ నల్లి ఇవన్నీ అతను ఏం కొట్టారు బావ అంటే నాకు ఈ బుడ్లు ఇచ్చిండు. బుడ్లు ఇచ్చి మరి ఎక్కడ దొరుకుతుంది అంటే ఈ నెంబర్కి ఫోన్ చేస్తే బస్సులో వస్తాయి తెప్పించుకోరంటే ఒకసారి తెప్పించండి. నేను 20 రోజుల క్రితం కొట్టిన ఫస్ట్ బాగా ముడుతుంది, ఇప్పుడు మంచి తేటకు వచ్చింది. మళ్ళీ రెండో విడత తెచ్చుకున్నాండి ఈ తోట మందులు, మళ్ళీ ఆర్గానిక్ మందులు.
అంటే మొదటిసారి మీరు స్ప్రే చేసినప్పుడు మీకు ఎలాంటి తెగుళ్ళు నివారణ జరిగింది సార్?
ముడత, నల్లి, తెల్లదోమ, పచ్చదోమ, ఆకుపచ్చ పురుగు బాగా ఉంది. ఇలా పూతలో నల్లి ఉందండి. దీనికి అడిగిపోయినా నివారణ ఏంటంటే నీడు అంతే ఇబ్బంది పడ్డా. నీడు ఒక 2 ఎకరాలు పెట్టా తోట. ఈ సంవత్సరం వద్దు వద్దు అనుకుంటే మళ్ళీ 1 ఎకరం పెట్టా. పెట్టాక మా బావ తోట అయితే పోయి ఆడికి, బావ అసలు ఎట్లా అయింది తోట బాగుంది ఏం చేసిన ఏంటంటే ఈ ఆర్గానిక్ మందులు పలానా కాడ ఎత్తారా తెచ్చుకోపో అని చెప్పిండు. చెబితే వచ్చి ఫోన్ నెంబర్ చేస్తే పలానా బస్సుకు వస్తాయని చెప్పి ఫోన్ చేస్తే బస్సుకు వచ్చినాయండి. ఒక 20 రోజుల క్రితం వస్తే కొట్టినప్పుడు బాగా ముడుతుందండి. నల్లి, తెల్లదోమ, పచ్చదోమ బాగుంది, సన్న పురుగు ఉంది, పచ్చ పురుగు. ఈ కొట్టాక కొద్దిగా మార్పు, చాలా మార్పు వచ్చేసింది. తర్వాత మళ్ళీ రెండో విడత తెచ్చుకున్నాండి. ఇప్పుడు పూతలో నల్లి వస్తుందండి ఇప్పుడు కొంచెం లైట్గా. అది కొట్టాక కొంతవరకు రికవర్ అయింది. దానివల్ల మళ్ళీ రెండో విడత తెప్పించుకున్నాం.
అంటే ఇంకా మీరు మొట్టమొదట తెప్పించుకొని స్ప్రే చేసినప్పుడు మీకు ఎక్కువ రీకవర్ అయితే జరిగింది.
రికవర్ కాబట్టి రెండోసారి తెచ్చుకున్నాండి.
ఈ రెండవసారికి మీరు ఎలాంటి తెగుళ్ళు ఇంకా మిగిలి ఉన్నాయి అనుకుంటున్నారు?
ఈ లైట్గా కొంచెం ముడుతుందండి, ఇంక ముడతే లైట్ ముడుతుంది.
ముడత కవర్ కావడం కోసం మళ్ళీ రెండవసారి మీరు ఈ మందులు తెప్పించుకోవడం జరిగింది.
రెండోసారిగా అంతే.
ఈ మందులు అంటే ఇవి ఏంటి చూద్దాం. బ్లూమ్ అండి, బ్లూమ్ ఒకటి, బటర్ఫ్లై ఒకటి, ఆ తర్వాత బ్లెస్ ఒకటి. మొత్తం ఈ 3 రకాల మందుల్ని ఈ న్యాచురల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రమే ఏఎస్ అగ్రిటెక్ వాళ్ళవి. ఈ ఏఎస్ అగ్రిటెక్ వారి ఉత్పత్తుల్ని మాత్రమే వీరు తెప్పించుకొని వాడుకోవడం జరిగింది. మంచి ఫలితాలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ రెండోసారి తెప్పించుకోవడం జరిగింది.
అంతే అండి.
ఇందులో మొట్టమొదట వాడినప్పుడు చాలా రకాల తెగుళ్ళు కానీ వాళ్ళకి ఉన్న సమస్యలన్నింటినీ తీరడంతో మళ్ళీ రెండవసారి కొంచెం ముడత ఉండడం గమనించి ఈ తెప్పించుకొని వాడుకుంటున్నారు. ఈ రెండోసారి స్ప్రే చేసేటప్పటికి ఈ ముడత కూడా కవర్ అయిపోయి అంతా బాగుంటుందని చెప్తున్నారు. అయితే ఈ మందులు మాత్రం వారి చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు వారు వాడుకోవడం, మంచి ఫలితాలు రావడం వీరు గమనించి వాళ్ళ దగ్గర నంబర్ తీసుకొని తెప్పించుకొని ఈ మందులు వాడుకోవడం జరిగిందని చెప్తున్నారు. ఏ డోసుల్లో వాడుకున్నారు సార్ ఈ మందుల్ని?
ఇది 40 రోజుల తర్వాత వాడండి. 40 రోజులు ఇప్పుడు ఫస్ట్ మామూలు మందులు కొట్టుకున్నా, ఏం ఫలితం రాలా. తర్వాత మా చుట్టాల ఇంటికి పోతే ఈ గన కొట్టారు. వాళ్ళ తోట దగ్గర పోతే బాగుంది. ఏం కొట్టారు ఏంటంటే ఈ బుడ్లు ఇచ్చారు. ఈ బుడ్లు ఇచ్చి ఇది వేసుకొచ్చి కొట్టాక నాది రికవర్ అయింది. మరి ఇంకోసారి కొడితే మొత్తం పూర్తిగా బాగుంటుంది మా బావాల తోటలు అని చెప్పి మళ్ళీ రెండోసారి తెప్పించుకున్నాయి.
ఓకే, ఈ ఎలా వాడుకోవాల్సి ఉంటుంది సార్ రైతులు?
ఈ పొద్దుపూట ఉదయాన్నే వచ్చి చేనికి వచ్చి టీ తాగి వచ్చేసరికి ఎండరాతలకి 120 నీళ్ళలో కలుపుకొని రమ్ములో
120 లీటర్లు వాటర్లో కలుపుకోవాలి.
కలుపుకొని ఓ 10 పంపులు కొట్టుకోవటం అండి.
అంటే ఈ మూడింటిని కలుపుకొని.
మూడింటిని కలుపుకొని ఒక రమ్ములో 120 లీటర్ల నీళ్ళలో కలుపుకొని కొట్టుకోవటమే
అంటే ఇది ఉదయం పూట మాత్రమే స్ప్రే చేసుకుంటే, ఎండ రాకతలిగి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది.
ఉదయం పూట ఎండ రాతలకి. అంతే అండి.
వీటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా మీరు గమనించారా సార్?
లేవండి, అవి ఆర్గానిక్ కదా, సైడ్ ఎఫెక్ట్ ఏముండదు మనకి. మనుషులకు కానీ పొలానికి ఏమైనా రియాక్షన్ కావటం, ఏమైనా ఎక్కువ ముడత రావటం, లేకపోతే ఏమైనా ఎక్కువ రోగం పెరగటం అవి లేవు. ఈ ఆర్గానిక్ మందులు కాబట్టి దీనివల్ల దేనికి ఎఫెక్ట్ ఉండదు. ఫ్రీగా ఉంది, బాగుంది, తేటగా వచ్చిందండి తోట వరకు.
ఓకే, అయితే ఈ మందుల గురించి రైతులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా?
నమస్కారం రైతులందరికీ. నేను 10-20 సంవత్సరాల నుంచి మిరప తోట వేస్తామండి. వేస్తంటే ఏమైంది అంటే ప్రతి ఒక్క సంవత్సరం నల్లి బొబ్బ రావటం, తోటలో ఏమైనా బాగోట్లేదండి. ఈ సంవత్సరం మా నాన్నగారు వద్దురా తోట ఏట దండగ పడుతున్నాం, తోట వద్దు వద్దు అంటే ఏమన్నా ఏంగా ఒకసారి తలగదు పోద్దా అని చెప్పి ఈ సంవత్సరం ఒక ఎకరం తేజాలు, ఒక అర ఎకరం పచ్చిమిర్చి వేసానండి. వేసాక ఏమైంది, బాగానే ఉంది. లైట్గా ముడత, నల్లి, తెల్లదోమ, పచ్చదోమ వచ్చింది. వచ్చాక ఎట్లా అయిందని చెప్పి ఆడాడ మందులు తెచ్చుకొచ్చినా కానీ రికవరీ కావట్లా. మా బంధువుల ఇంటికి మా అక్క వాళ్ళు తోట అయితే అక్కడికి పోయా. అక్క మరి మీ తోట బాగుంది, ఏ మందులు కొట్టారు ఏంటంటే, ఇక పలాని డబ్బాలు తెచ్చిపోయి కొట్టుకోరా ఆర్గానిక్ మందులు, ఇది కొట్టాక ఫలితం బాగా వచ్చింది, బాగా 2 సార్లు కొట్టిండు అని చెప్పి ఈ డబ్బాలు నాకు ఇచ్చిండు. ఇచ్చాక ఎమ్మటే తెల్లారి తెచ్చానండి. తెచ్చి ఎమ్మటే కొట్టా. ఎట్ట కొట్టాలి ఏంది బావా అన్న అంటే సంగతిరా పొద్దున్నే పోయి ఒక రమ్ములో నీళ్ళు పోసుకొని ఒక 120 లీటర్లు 10 ట్యాంకీల మందం పోసుకొని కలిపి పొద్దుబాల తలికి కొట్టురా, ఎండరా తలికి కొట్టు, ఆ తర్వాత నాకు చెప్పు రిజల్ట్ ఎట్ట ఉంటుందా అన్నాడు. అని చెప్పి ఇంకా డబ్బాలు తీసుకొచ్చి కోదాడ నెంబర్కి ఫోన్ చేసి పలానా బస్సు కాడికి వస్తే తీసుకొచ్చుకున్నాడు. అవి తీసుకొచ్చుకున్నాండి. తీసుకొచ్చి కొట్టే 20 రోజుల క్రితం. కొట్టాక మా బావ మళ్ళీ నాకు ఫోన్ చేసిండు, ఎట్టుందిరా ఏందిరా తోట అంటే, బాగా కొట్టాక బాగానే ఉంది, నీ మాట ఫస్ట్ నుంచి అన్నట్టయితే బాగుండేది అని చెప్పి మళ్ళీ రెండోసారి తెచ్చుకోరా ఏమంటే, మళ్ళీ ఏమంటే 20 రోజుల తర్వాత మళ్ళీ కొట్టంటే మళ్ళీ రెండోసారి రెండో విడత కూడా తెచ్చుకున్నాండి. మనం ఏమంటే నెంబర్ ఫోన్ చేస్తే బస్సులో పంపిస్తారు, వాళ్ళకి ఏమంటే ఫోన్పే డబ్బులు చేసా, నాకు బస్సులో వచ్చినాయి, తీసుకొని మళ్ళీ రెండోసారి కొడదామని చెప్పి వచ్చారు. ఆ లోపల మీరు వచ్చారండి.
ఓకే ఓకే. అదండి శ్రీను గారు చెప్పేది ఏంటంటే ఈ 3 ప్రోడక్ట్స్ కలుపుకొని 120 లీటర్లు వాడుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, పేనుబంక, రసం పీల్చే పురుగులు అవి పెట్టేటటువంటి గుడ్లను కూడా నివారించడం జరుగుతుంది అని కూడా చెప్తున్నారు. ఆ తర్వాత జేడ అనేది కూడా కొమ్మకులుడు, దొప్ప అనే గుళ్ళను కూడా నివారించుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఈ శ్రీను గారు కోరుకునేది ఏంటంటే మీరందరూ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏఎస్ అగ్రిటెక్ వారి ఉత్పత్తులను మాత్రమే వాడుకుంటే మీరు మిరప సాగులో విజయాన్ని సాధించవచ్చని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.